తెలుగు ప్రజలారా, దేవుని గడప కడపలో జరగనున్న మహానాడు పిలుస్తుంది. రండి, కదలి రండి. మన రథసారథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కార్యసాధకుడు రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మూడు రోజులు జరుగుతున్న కడప మహానాడును విజయవంతం చేద్దాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. ఇట్లు వేమిరెడ్డి దంపతులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శాసనసభ్యులు, కోవూరు నియోజకవర్గం, nellore జిల్లా.
రాష్ట్రంలో నడుస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా కూటమి ప్రభుత్వం అక్రమ కేసు పెట్టినందున nellore సెంట్రల్ జైలు నందు రిమాండ్లో ఉన్న nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ రోజు ములాఖాతు ద్వారా కలిసి పరామర్శించిన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు మాజీ ఎమ్మెల్యే రవి రెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ పీఎస్సీ మెంబర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా దగ్గర కూడా పంపలేదు.
వెనక్కి ఫోటో ఫోటోస్ తీసుకుని.